సర్వసుగంధసులేపితలింగం బుద్ధిపావనిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి.
నిత్య ನೋಡುವ ಸತ್ಯ ರೂಪವ ನಿತ್ಯ ನೋಡುವ ನೇತ್ರಗಳನ್ನು ಹರಿಸಯ್ಯ, ಉಣವರನಗೆ ಹರಿಸಯ್ಯ. ಬಸವ ನಿನ್ನ ಸೇವೆ ಮಾಡುವ, ಬಸವ ನಿನ್ನ ಸೇವೆ ಮಾಡುವ ಮನವಯನ. ఈశ్వరుడే కూల్చెను అంటరాని తత్వం.
బంధించిన కథలో దాగిన
మదిలో కదలాడేను మహనీయుడి రూపం. బసవ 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 మా బసవ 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 ప్రబోధించెను.
కులతత్వ అడ్డుగోడలను కూలగొట్టెను. కాయకమే కైలాసమని ప్రబోధించెను.
అనుభవ మంటపముతో నేటి పార్లమెంటుకు బీజాలు వేసెను. సమ సమాజ స్థాపనకై అడుగులు వే.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతయే. గజానన పద్మార్కం గజానన.
పట్టి తల వక్కలుగా విరగొట్టి మెదడును బేతాళునికి బేతాళునికి మేదబెట్టి కరమ విరచి కోరి భూతమునకు కొరకవేసి భీకర శస్త్ర వివిధదే సోద విరచిత రాకేత వీర భద్రావతార యనుచు భద్రుండు ఉద్భవించే. నమశివ నమశివ. కురవేలు పైనున్న విభూతి వన్నె వస్త్రం చేత వీరవనిత కుడి చేత నరకంగా పెడబొబ్బ కోట్లుగా వేట్లు పడి నరికితే వరదలై రక్తంబు వాగువారి శంభుని వరకుమార ఈశ్వరుండు ఈశ్వరుడు రెండు పార్వతి పరమేశ్వరుడు మూడు ముఖంటుడు ముల్లోకాల ఏలేటి శంకరుండు నాలుగు దిక్కు.
ఓ నమః శివాయ, నమః శివాయ. అందరూ గట్టిగా.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.